సరే, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మన అంగన్వాడీ రాష్ట్ర కార్యదర్శి గారు జ్యోతిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగ, కార్మిక, రైతు సంఘాలన్నీ కూడా పాల్గొని దేశవ్యాప్తంగా విజయవంతం చేస్తున్నాయి. ముఖ్యంగా ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు, నష్టదాయకమైనటువంటి యొక్క లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ స్కీమ్ వర్కర్లందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని, అలాగే అదనపు పనికి అదనపు వేతనం ఇవ్వాలని పలు రకాల డిమాండ్లతో ఈరోజు ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో మొత్తం కూడా అన్ని anganwadi, ASHA, mid day meals, auto, హమాలి, బిల్డింగ్ వర్కర్స్ అందరూ కూడా పాల్గొంటున్నాము. కాబట్టి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వెంటనే నష్టదాయకమైనటువంటి యొక్క లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము 10 గంటల పని దినాన్ని 8 గంటలున్నటువంటి పని గంటల్ని 2 గంటలు పెంచుతూ జీవో తీసుకొచ్చింది. దాన్ని కూడా వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ రోజు ASHA, anganwadi, mid day meals తదితర రంగాలన్నీ కూడా కనీస వేతనాలు లేక వెట్టి చాకరీ పనులు చేయించుకుంటున్నది యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ రోజు ఆశా వాళ్ళకి కనీస వేతనం లేదు. వాళ్ళకి ఇచ్చే 10,000కి వాళ్ళు గొడ్డు చాకరీ పనులు చేస్తున్నారు. రకరకాల యాపులతో వాళ్ళకు కూడా ఈ రోజు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు దేశవ్యాప్తంగా 2 యాప్లు తీసుకొచ్చి, పోషన్ ట్రాకర్ యాప్ అని, బాల సంజీవిని యాప్ అని తీసుకొచ్చి వీపులు మోతలైపోతున్నాయి. ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు ఉదయం లేచినప్పటి నుంచి కూడా ఈ యొక్క యాపులతో వీపులు మూతలైపోతున్నాయి. మాకు ఈ రోజు ఇచ్చేది 11,500 రూపాయలు వేతనం. మీరు ఇచ్చే వేతనం కనీస వేతనం ఈ రోజు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి జీవో ఉన్నా కూడా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమాత్రం కూడా స్పందించడం లేదు. మా దగ్గర చాలా రకరకాల ప్రభుత్వ కార్యాలయాలు కానీ రకరకాల పనులు మా దగ్గర చేయించుకుంటా ఉంది. అలాగే ఈ రోజు మినీ అంగన్వాడీ వర్కర్ల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. వాళ్ళకి హెల్పర్ లేదు. వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కాదు. వాళ్ళకు చాలా ఈ రోజు హెల్పర్ పని, వర్కర్ పని అన్ని చేసుకుంటున్నారు. అలాగే ఈ యొక్క హమాలి, ఆటో వాళ్ళందరినీ కూడా సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. కాబట్టి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ఈ యొక్క లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో కూడా ఇంకా ఈ రోజు మొత్తం అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా కలిసికట్టుగా ఈ మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నాయి. ఇప్పటికైనా యొక్క కేంద్ర ప్రభుత్వము స్పందించి ఈ యొక్క 4 లేబర్ కోడ్లను, నష్టదాయకమైన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలి, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ స్కీమ్ వర్కర్లందరినీ కూడా రెగ్యులేట్ చేయాలి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. తదితర సమస్యలన్నీ కూడా పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇలాంటి సమ్మెలు చేయడానికి ముందుంటామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. We are Jyothi, AP Pragatisheel Anganwadi workers and helpers union, IFT అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.